వ్యక్తిగత ఇమేజ్ ఒకటి ఉంటుంది.
అవును.
ఈటెల రాజేందర్ ఉన్నాడు, మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ గెలిచాడు. ఈటెల రాజేందర్కు సంబంధించి ఆయన ఆనాడు kcr పార్టీ నుంచి బయటకు వచ్చాడు, అవమానానికి గురయ్యాడని, ఎమ్మెల్యేగా ఓడిపోయాడని. తర్వాత ఇప్పుడు ఇది పట్టణ ప్రాంతం కావటం మూలంగా పట్టణ ప్రాంతంలో సహజంగానే కాస్త మోడీకి అనుకూలమైనటువంటి ఒక వేవ్ ఈ ప్రాంతంలో నడుస్తుంది కనుక ఆయన పట్ల ఉండే ఒక సదభిప్రాయము, పట్టణ ప్రాంతంలో ఉండే bjp కి ఉండే అనుకూలత, తర్వాత ఈ నియోజకవర్గంలో మల్కాజ్గిరి నియోజకవర్గంలో చూస్తే బ్రాహ్మణ్ ఓట్ బ్యాంకు కూడా చాలా చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది, అట్లే ముదిరాజ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా ఆయనకు కలిసి వచ్చి ఆయన గెలిచారు.
మెజారిటీ
కనుక ఇక్కడ bjp యొక్క గొప్పతనం ఎంత శాతం అని అంటే కొద్ది శాతం మాత్రం bjp గొప్పతనం పనిచేస్తుంది, మోడీ యొక్క ఇమేజ్ కొద్ది శాతమే పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఇట్లా మనం ప్రతి నియోజకవర్గం చూసుకుంటూ రావచ్చు.
అవును.
అటు పరిగి చేవెళ్ళే ఉంది, ఆయన వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ ఆ ప్రాంతంలో ఆయనకు ఒక మంచి పేరు ఉన్నది, కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఉన్న మంచి పేరు.
అవును. అవును. కొండా విశ్వేశ్వరరెడ్డి
రెండోది బీఆర్ఎస్ పార్టీకి ఉండే ఓట్ బ్యాంకు కూడా అటువైపు మళ్ళటం, ఇవన్నీ మనం చూస్తాం.
మళ్ళీ. అవును.
ఇట్లా మనం మహబూబ్నగర్ చూసుకుంటే డికే అరుణ చాలా తక్కువ మెజార్టీతో బయటపడింది, చాలా తక్కువ మెజార్టీ.
అరుణ తక్కువ 4000 అవును.
అయితే అక్కడ ఏం జరిగిందంటే నేను గమనించిన మహబూబ్నగర్లో ఎన్నికల ప్రచారం సందర్భంలో ఈ విషయాన్ని అంటే పీపుల్లో చర్చలో పెట్టాల్సిన అవసరం ఉంది అనిపించి నేను మాట్లాడుతున్నాను. చాలా మందితో నేను విన్నాను ఇంటలెక్చువల్స్, మహబూబ్నగర్ సిటీ బేస్డ్గా నేను ఒక 2-3 సభలకు అటెండ్ అయ్యాను అప్పుడు ఎన్నికల ముందు ఒక నెల రోజుల ముందు. ఈ సభలు చేసిన వాళ్ళందరూ ముస్లింలు ముందుండి సభలు చేశారు.
ఓకే.
మహబూబ్నగర్ పట్టణానికి ఒక 20-30 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉండే గ్రామాలు ముస్లింలు ముందుండి సభలు చేసేసరికి ఆ సభల్లో కొద్ది మంది నేను కూడా పాల్గొన్నా, హరగోపాల్ గారు పాల్గొన్నారు, కోదండరాం పాల్గొన్నారు, ఇట్లా కొన్ని ఎన్జిఓలు కూడా పాల్గొన్నాయి. అయితే ఫీడ్బ్యాక్ ఏమొచ్చిందంటే చాలామంది డెమోక్రట్స్ నుంచి దీన్ని bjp అనుకూలంగా మలుచుకున్నది, దీని వెనక కాంగ్రెస్ వాళ్ళు ఉండి ముస్లింల చేత సభలు పెట్టిస్తున్నారు, చూసారా ముస్లింలు అందరూ ఒకటైపోయారు, మరి హిందువులు అయినటువంటి వాళ్ళు మీరేం ఆలోచిస్తారు, మరి అక్కడ ముస్లింలు ఒకటైపోయినప్పుడు హిందువులందరూ ఒకటై bjp కి ఓటేయాలి కదా అని అక్కడ హిందువులకు సంబంధించిన వాళ్ళందరూ దీన్ని చూయించి వాళ్ళు యూనిట్ అయ్యారనే ఒక చర్చ ఆ రోజుల్లో వచ్చింది.
ఓకే. ఇవ్వాలి కదా. ఓకే. అక్కడ
కనుక ఈ చర్చ అక్కడ జరిగినటువంటి 3000 చిల్లర ఓట్లతో గెలిచింది కనుక ఆమె, అందుకోసమే అక్కడ అనుకూలత కాంగ్రెస్కు ఉన్నప్పటికీ హిందూ ఓట్ బ్యాంకు కొంత పోలరైజ్ కావడానికి ముస్లింలే ముందు ఉండి సభలు చేయటం కూడా ఒక నష్టం చేసింది అనేది నాకు అనిపించింది. సభలు జరగాలి, కానీ ఒక మతాన్ని చూయించి ఇంకో మతం మీద వ్యతిరేకత వచ్చేటటువంటి సభలు జరగకూడదు.
అవును. జరగకూడదు.
న్యూట్రల్ వ్యక్తులు సభలు చేయాలి.
అవును.
న్యూట్రల్ వ్యక్తులు సభలు చేసినప్పుడు అప్పుడు ఓటర్లు ఆలోచించుకుంటారు. అక్కడ డికే అరుణ ఆ రెడ్డి ఓట్ బ్యాంక్ ఉంటుంది, ఆమెకు సంబంధించిన నియోజకవర్గం, ఆమె పుట్టి పెరిగిన నియోజకవర్గం, తన తండ్రి మక్తల్ నియోజకవర్గం, నారాయణపేట నియోజకవర్గం, మొత్తం ఎమ్మెల్యే నియోజకవర్గాలన్నీ వాళ్ళ ఆర్ఎస్ఎస్ బెల్ట్. అది ఒకప్పటి దాదాపు 50 ఏళ్ళుగా ఆర్ఎస్ఎస్ బెల్ట్ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మహబూబ్నగర్లో ఉండటం ఆమెకు కలిసి వచ్చింది. అక్కడ bjp ప్రత్యేకత కన్నా మహబూబ్నగర్ టౌన్లో bjp ఉన్నది, ఆర్ఎస్ఎస్ ఉన్నది, నారాయణపేట మక్తల్లో కూడా ఆర్ఎస్ఎస్ ఉన్నది. కొద్ది ఓట్ బ్యాంకే, ఆ కొద్ది ఓట్ బ్యాంక్ ఈమెకు వ్యక్తిగతంగా ఉండే ఓట్ బ్యాంక్ ఇట్లా కలిసి వచ్చాయి. సో ఇట్లా మనం అదనంగా గెలిచినవి ఇప్పుడు పాతవి నిజామాబాదు, కరీంనగర్, ఈ పాత నియోజకవర్గాలు ఆదిలాబాదు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు నిలబెట్టుకుంటూనే కొత్తవి గెలిచారు.
పెట్టుకుంది.
ఈ కొత్తవి గెలిచిన